గ్రామ అభివృద్ధి లక్ష్యంగా నిరంతరం ప్రజల్లో ఉండే తమను ఆదరించి సర్పంచ్గా గెలిపిస్తే నవాబుపేట గ్రామాన్ని రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సహకారంతో అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తానని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గూళ్ల రజిత రాజులు తెలిపారు. మంగళవారం నవాబుపేట గ్రామంలో గడప గడపకు సర్పంచ్ అభ్యర్థి రజితారాజు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి బ్యాట్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పెద్ద ఎత్తున నిర్వహించారు. గ్రామంలోని సమస్యల పరిష్కారానికి తన వంతుగా నిరంతరం కృషి చేస్తానని చెప్పారు. వార్డు సభ్యులందరినీ గెలిపించి తనకు మద్దతుగా నిలవాలని ఓటర్లను రజిత కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు ఇనుగాల శ్రీనివాసరెడ్డి, బోయిని వేణు, మొహమ్మద్ షాబుద్దీన్, బోయిని వంశీకృష్ణ, గుల్ల కనక.
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే. గూళ్ల రజిత రాజు గారి నాయకత్వం, గూళ్ల రజిత రాజు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
మన నవాబుపేట గ్రామ ప్రజలందరికీ నమస్కారం. గూళ్ల రజిత రాజు మన నవాబుపేట గ్రామ కాంగ్రెస్ పార్టీ గౌరవ పొన్నం ప్రభాకర్ అన్ని ఆశీస్సులతో మేము ముందుకు వస్తున్న గూళ్ల రజిత, మీ ఆడబిడ్డగా ముందుకు వస్తున్న గూళ్ల రజిత రాజు అమూల్యమైన బ్యాటు గుర్తుపై అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని కోరుకుంటున్నా. నేను గెలిచిన తర్వాత మన పొన్నం ప్రభాకర్ అన్నతో మన గ్రామ అభివృద్ధి చేస్తాను. మన ప్రజల కోసం నేను ఆడబిడ్డగా పుడితే, మన గ్రామ ఆడబిడ్డ పుడితే 2016లో మన ఊరి మహాలక్ష్మి పుడితే 2016లో అందిస్తాము.
నవాబుపేట గ్రామ ప్రజలకు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అభిమానులకు, నవాబుపేట గ్రామ ఓటర్ మహాశయులందరికీ కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షునిగా నా యొక్క విన్నపం ఏమనగా, మన ప్రియతమ నాయకులు, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆశీస్సులతో నవాబుపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా గూళ్ల రజిత రాజు గారిని పొన్నం ప్రభాకర్ అన్న గారు ప్రతిపాదించడం జరిగినది. గూళ్ల రజిత గారి గుర్తు బ్యాటు గుర్తు. బ్యాటు గుర్తుపై ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని మరియు పొన్నం ప్రభాకర్ అన్న ప్రతిపాదించిన అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించగలరని నవాబుపేట గ్రామ ప్రజలకు, అభిమానులకు, నాయకులకు, నవాబుపేట గ్రామ ఓటరు మహాశయులందరికీ సవినయంగా విన్నవించుకోవడం జరుగుతున్నది. నవాబుపేట గ్రామంలో గూళ్ల రజిత వైఫ్ ఆఫ్ రాజు గారు విజయం తథ్యమనే విషయం ప్రచారంలో మాకు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తున్నది. ఏ వార్డుకు వెళ్ళినా జనాదరణ చూసినా, ప్లస్ ఓటరు నాడి చూసినా, ఏ విషయంలోనైనా ప్రజాదరణ మాకు కొట్టొచ్చినట్టు కనబడుతున్నది. వార్డు సభ్యులలో కానీ, సర్పంచ్ అభ్యర్థులలో కానీ మంచి సపోర్టింగ్ మాకు ఉంది. ఈ రకమైన సపోర్ట్ దొరకడానికి ముఖ్య కారణం కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం చేస్తున్న మంచి మంచి పథకాలు. అడిగినవి చేయడమే, చెప్పినవి చేయడమే కాకుండా చెప్పనివి కూడా చేసి ప్రభుత్వం మంచి పేరులో ఉంది. ఆ ఉద్దేశంలో ఏ ఓటర్ను కదిలించినా 20 ఏళ్ల నుంచి, 10 ఏళ్ల నుంచి మాకు లేని రేషన్ కార్డులు ఇప్పుడు వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రేషన్ కార్డులు వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం సన్న బియ్యం ఇస్తుంది. సన్న బియ్యంతో ఇన్ని రోజులు దొడ్డు బియ్యం వస్తే అమ్ముకునే రోజులుండే, ఇప్పుడు సన్న బియ్యం మేమే వండుకొని తింటున్నాం, మంచిగా ఉన్నది పాలన. రేషన్ కార్డుల విషయంలో అయితేనేమి, ఆరోగ్యశ్రీ విషయంలో అయితేనేమి, దేనిలో అయినా మహిళలకు ఉచిత మహాలక్ష్మి బస్సు విషయం అయితేనేమి, 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ అయితేనేమి, ఈ ఏ పథకాన్ని చూసినా ప్రజలకు చేరువయ్యే పథకాలుగా అందరూ గుర్తిస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో మంచి ప్రజా ప్రభుత్వం నడుస్తుంది. ఎలాంటి పైరవీలకు తావులేదు, ఎలాంటి మధ్యలో దళారీల దగ్గరికి వెళ్ళవలసిన అవసరం లేదు అనే సంతోషం ప్రజల్లో వ్యక్తమవుతుంది. ఈ ఆనంద సమయంలో ఎలక్షన్ను దీనిలో గూళ్ల రజిత రాజు గారు నిలబడడం, వీరికి వస్తున్న ఆదరణ చూసి మా గెలుపు చాలా మంచి మెజారిటీతో ఉంటుందనే ఆశాభావం వ్యక్తం చేస్తూ నవాబుపేట గ్రామ ఓటరు మహాశయులందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము. నవాబుపేట కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్న గూళ్ల రజిత రాజు గారి బ్యాటు గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని, అలాగే రాజుగారి ప్యానెల్లో నిలబడ్డ మిగతా వార్డు మెంబర్లందరి వారి వారి గుర్తులను మీరు దయచేసి గుర్తించి వారికి ఓటు వేసి వారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మీ అందరినీ సవినయంగా కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.